మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
అనకాపల్లి లో దారుణం జరిగింది. అది విచిత్రంగా ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూతుర్లు బాబాయ్తో కలిసి తల్లిని చంపేశారనమాట. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనం అని చెప్పొచ్చు. అసలు ఎందుకు ఇలా జరిగింది, దీన్ని ఎలా బయట ఎలా దీన్ని కనిపెట్టారు, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు?
యా, ఈ మధ్య కాలంలో ఆ, అమ్మాయిలు కావచ్చు, స్త్రీలు కావచ్చు చేస్తున్న హత్యలు విచిత్రంగాను ఆ, ఒక ఆ, వింతగాను ఉంటున్నాయి. సో ఇప్పుడు మామూలుగా ఇద్దరు కూతుర్లు కలిసి తల్లిని చంపేయడం అనేది ఈ మధ్య అయితే నేనైతే వినలేదు ఇలాంటి స్టోరీని. అంటే మామూలుగా రివర్స్ లో తల్లి కూతుర్లను చంపేయడం, ఆ, తల్లి పిల్లల్ని లవర్ కోసం పిల్లల్ని చంపేయడం ఈ మధ్య వింటున్నాం. కానీ ఇది రివర్స్ కేసు. ఆ, ఇది ఎందుకు జరిగింది? మామూలుగా ఆ మధ్య కూడా ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు, తన తల్లికి వేరే వాళ్ళతో అఫేర్ ఉందని, ఆ అది చూడలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అది కూడా మనం సంఘటన చెప్పాం. ఇక్కడ రివర్స్ లో ఆ, ఇద్దరు కూతుర్లు, ఆ, పెద్దమ్మాయి ఏమో పంజాబ్ యూనివర్సిటీలో ఆ, ఆ, చదువుతుంది, చిన్నమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది అనమాట. వీళ్ళిద్దరూ కలిసి చంపేశారు. సో ఇది ఎలా జరిగింది, ఎవరు వీళ్ళు, ఈమె చేసిన తప్పేంటి, సో దీనికి బాబాయ్ ఎందుకు హెల్ప్ చేశాడు, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈమె పేరు బంకెల సంతు. బంకెల సంతు అంటే ఈమె ఒరిస్సా అన్నమాట. ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయింది. అనకాపల్లిలో కూర్మానపాలెం వడ్లపూడి రాజీవ్ నగర్లో ఉంటుంది అనమాట ఈమె. ఈమె భర్తతో విడిపోయింది. భర్తకి ఈమెకి మనస్పర్ధలు వచ్చి కొద్ది రోజులు గొడవలు జరిగిన తర్వాత భర్తతో విడిపోయి కూతుర్లను తీసుకొని ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడే వాళ్ళ మరిది కూడా ఈ ఏరియాలోనే ఉంటున్నాడు కాబట్టి తన హెల్ప్ కూడా ఉంటుందని ఇక్కడికి వచ్చేసింది. వాళ్ళ మరిది వచ్చి మురళీధర్ అని, అతను కూడా ఇక్కడే ఉంటారు అనమాట. సో వచ్చేసిన తర్వాత ఆమె పిల్లల్ని ఇద్దరిని కూడా, ఆడపిల్లలు ఇద్దరు, పెద్దమ్మాయి అనుష, చిన్నమ్మాయి పేరు మనకి పోలీసులు చెప్పలేదు, ఎందుకంటే మైనర్ కాబట్టి ఆమె పేరు చెప్పొద్దని చెప్పలేదు. సో వీళ్ళిద్దరిని చదివించింది. పెద్దమ్మాయి పంజాబ్ యూనివర్సిటీలో పీజీ చేస్తుంది. చిన్నమ్మాయి ఏమో హాస్టల్లో ఉంటూ ఇంటర్ చదువుతుంది, వేరే దగ్గర హాస్టల్లో ఉంటూ ఇంటర్ చదువుతుంది ఈ అమ్మాయి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అనమాట. సో వీళ్ళిద్దరూ మొన్న పద్నాలుగో తేదీ తల్లిని చంపేశారు. వీళ్ళు ఆమె అర్ధరాత్రి నిద్రపోతుంది గాఢ నిద్రలో, వీళ్ళిద్దరు కూడా ఇంటికి వచ్చారనమాట. పంజాబ్ యూనివర్సిటీ నుంచి అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి కూడా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆ మామూలుగా తల్లితో గొడవ పడ్డారు. గొడవ పడినాక ఆమె నిద్రపోతుంటే ఆ చంపేశారు. మా బాబాయ్ కూడా వచ్చాడు, బాబాయ్ హెల్ప్ చేశాడు. చంపేసిన తర్వాత ఈ బాడీని ఈయన వాళ్ళ ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని ఒక కారు తీసుకొని ఆ కారులో ఈ బాడీని వేసి సబ్బవరం మండలంలో బాట జంగాలపాలెం దగ్గర పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టేసి వెళ్ళిపోయారు వీళ్ళు. తగలబడే వరకు ఉండలేదు అక్కడ. పెట్రోల్ పోసి బాడీని అక్కడ పడేసి వెళ్ళిపోయారు. అయితే అక్కడ ఎవరో సగం కాలిన శవాన్ని చూశారు. చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి ఆ బాడీని ఆ మంటలు ఆర్పేసి బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ తర్వాత గుర్తు దాన్ని ఐడెంటిఫై చేయగలిగారు. చేసినాక వాళ్ళు విచారణకి టైం పట్టిందనమాట. నిన్న అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో ఆయన అసలు ఎందుకు ఈ హత్య జరిగింది, తల్లినే ఎందుకు పిల్లలు చంపేశారు, ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. సో వీళ్ళిద్దరూ బయట ఉన్నప్పుడు ఈమె ఒకటే ఉంటుంది ఇంట్లో. ఈమెకి రెండు రకాల వ్యసనాలు ఉన్నాయనేది వాళ్ళు చెప్పారు కన్ఫెషన్ రిపోర్ట్లో. పిల్లలు కానీ బాబాయ్ మురళీధర్ మురళీధర్ ఆయన కానీ చెప్పింది ఏంటంటే, ఈ తల్లికి ఆమెకు ముప్పై ఏడేళ్ళు, ముప్పై నలభై ఏళ్ళు అనుకుంటా, నలభై ఏళ్ళు. తల్లికి రకరకాల అలవాట్లు ఉన్నాయి కానీ వీళ్ళకి నచ్చనివి రెండు ప్రధానంగా చెప్పారు. అందులో ఏంటంటే ఒకటి బెట్టింగ్. ఈమె ఆన్లైన్ బెట్టింగ్ చేసి డబ్బులు పోగొట్టుకుంటుంది. అది అడిక్షన్ లాగా మారిపోయింది. వీళ్ళు పిల్లలు అనేక సార్లు చెప్పారు, అమ్మ ఆన్లైన్ బెట్టింగ్ చేయొద్దు, డబ్బులు పోతాయని చెప్పారు. కానీ ఆమె వినలేదు. అది కూడా వీళ్ళకి పెద్ద చంపేయాలన్నంత ఫీలింగ్ దానివల్ల అయితే రాలేదు. రెండవ కారణం వల్ల వచ్చింది. రెండవ కారణం ఏంటంటే ఈమె చాలామంది మగవాళ్లతో చాటింగ్ చేస్తూ హాట్ చాట్ చేయడం, వాళ్ళతో సరస శృంగార ఇవన్నీ నడపడం అనేది చేస్తుంది. అది వీళ్ళు వీళ్ళేంటంటే ఇద్దరు కూడా నాలెడ్జబుల్ వాళ్ళు, టెక్నికల్గా వాళ్ళ అమ్మ మీద డౌట్ వచ్చి నిఘా పెట్టారు. ఆమె ఫోన్ మీద నిఘా పెట్టారు. వచ్చినప్పుడంతా ఫోన్ చెక్ చేయడం ఇవన్నీ చేయడం చేస్తున్నారు. మేబీ దాంట్లో ఏమన్నా సాఫ్ట్వేర్ వేసారో కూడా తెలియదు మనకి, స్పైవేర్ ఈ మధ్య వేస్తున్నారు, అలాగా వేసారని తెలియదు. మొత్తానికి ఆమె ఎవరెవరితో ఎలాంటి చాటింగ్ చేస్తుంది అవన్నీ చూసి వీళ్ళకి తల వంపుల్లాగా అయిపోయింది. తల్లి ఇలాగా ఎంత నీచంగా అంత బూతులు మాట్లాడుతూ వాళ్ళతో చాటింగ్ చేస్తుంది ఎవరెవరితోనూ అని వీళ్ళు భరించలేకపోయారు. ఆమెకు చెప్పారు, నువ్వు ఇలాగంత చేయొద్దు, రేపు ఇదేమన్నా బయటకు వస్తే మాకు ఇబ్బంది, మాకు పెళ్ళిళ్ళు కావు, మా కెరియర్లకి ఇబ్బంది, మా జాబ్స్కి ఇబ్బంది, ఇవన్నీ చెప్తే ఆమె వినలేదు. ఆమె ఎందుకంటే ఆమె ఒంటరిగా ఉంటుంది, ఆమెకి తోడు కావాలి. తర్వాత అడిక్షన్ కూడా వచ్చేసింది, చాటింగ్ అడిక్షన్. దాంతో వాళ్ళు ఈమె ఇంకా వినదు, మారదు అని డిసైడ్ అయిపోయి వాళ్ళ బాబాయ్కి చెప్పారు. బాబాయ్ కూడా అనేక సార్లు ఈమెను మందలించాడు. మందలిస్తే కూడా ఈమె మారలేదు. దాంతో వాళ్ళు బాబాయ్కి ఏం చెప్పారంటే, ఈమెని చంపేద్దాం బాబాయ్ అని చెప్పారు. ఆయన కూడా అదే కరెక్ట్ అని చెప్పి ఈమెని ఇలా చంపేసి ఇప్పుడు ముగ్గురు కూడా జైలుకి వెళ్ళారు. అంటే వాళ్ళ ఆడపిల్లలు ఏ పరువు అయితే పోతుందని అనుకున్నారో, తల్లి ఆమె పాటికి ఆమె ఏదో నిజానికి ఆమె చేస్తున్నది పక్క ఇంట్లో కూడా తెలియకపోవచ్చు, ఇవాళ ప్రపంచం అంతా తెలిసింది.
అవును.
అంటే ఇద్దరు ఆడపిల్లలు తమ తల్లి తమకు నచ్చినట్టుగా లేదని చెప్పి చంపేయడం అనేది ఇక్కడ బాటమ్ లైన్గా మనం అర్థం చేసుకోవచ్చు. అదే ఈ తల్లి ప్లేస్లో తండ్రి ఉన్నాడు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి ఇలాగ చాట్ చేసి అమ్మాయిలతో చాట్ చేస్తుంటే వీళ్ళిద్దరూ ఇలాగే అనుకునేవాళ్ళ అనేది ఇక్కడ బిగ్ క్వశ్చన్. ఎందుకంటే ఇప్పటికి కూడా తండ్రికి అఫైర్లు ఉంటేమో మా నాన్న చాలా శృంగార పురుషుడు, మామూలోడు కాదు, ఈ టైప్లో దాన్ని గొప్పగా చెప్పుకుంటారు.
అవును.
తల్లికి అఫైర్ ఉంటేమో మా అమ్మకి ఇతరుతో అఫైర్ ఉంది తెలుసా అని ఎవరన్నా చెప్తారా? ఎవరు చెప్పరు. ఎందుకంటే ఇప్పటికి కూడా ఏంటంటే ప్యాట్రియార్క్ సొసైటీలో స్త్రీల లైంగికత అనేది ఇప్పటికి కూడా బహిరంగంగా మాట్లాడడం కానీ, ముఖ్యంగా పిల్లలకి తల్లి అఫైర్ అనే దాన్ని భరించలేరు, తండ్రి అఫైర్ని భరిస్తారు. అందుకని గతంలో కూడా అబ్బాయి విషయం అప్పుడు కూడా నేను చెప్పాను, చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే తండ్రి అఫైర్లు పెట్టుకుంటే వాళ్ళకి మామూలుగా అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే పేట్రియార్కల్ సొసైటీలో మగవాడు అఫైర్లు పెట్టుకునేది నార్మల్గాను, స్త్రీలు అఫైర్ పెట్టుకుంటే మాత్రం అది విచిత్రంగాను కనిపిస్తుంది. సో ఆ normalization of patriarchal society relationships వల్ల పిల్లలకి తల్లి సోకాల్డ్ పవిత్రంగా ఉండాలి, ఎవరితో అఫైర్లు పెట్టుకోకూడదు, ఇట్లాంటి పనులు చేయకూడదు, ఏమనుంటే మ్యారేజ్ చేసుకోవాలి తప్ప ఇలాగా చేయకూడదు, చేస్తే మనకి తలవంపులు ఎవరికైనా తెలిస్తే అన్న యాంగిల్ నుంచి వీళ్ళు చివరికి ఆమెను చంపేసే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే ఆమె ఒక మనిషి, ఆమెకి కోరికలు ఉంటాయి, ఆమెకి ఫ్రీడమ్ ఉంటుంది, ఆమె ఇష్టం వచ్చినట్టు లైఫ్ని లీడ్ చేసే హక్కు ఆమెకి ఉంటుంది. దానివల్ల వీళ్ళకి ఇబ్బంది అయితే వీళ్ళు చెప్పచ్చు, ఆమె ఏదో ఆమె పార్టీ చేసుకుంటుంది. వాళ్ళ ఇంట్లో చాలా మంది చేసే తప్పు ఏంటంటే తల్లులు ఇలా సింగిల్ మదర్స్ పిల్లలు టీనేజ్ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అఫైర్లు పెట్టుకుంటారు. అలాగే అఫైర్లు పెట్టుకున్నప్పుడు వాళ్ళ బాయ్ ఫ్రెండ్లు టీనేజ్ అమ్మాయిల మీద కూడా కన్నేసి వీళ్ళని అబ్యూజ్ చేయడం కానీ, లేకపోతే వీళ్ళని కూడా ముగ్గులేకి లాగడం కానీ, ఆ రొమాన్స్ వీళ్ళతో కూడా చేయడం కానీ చాలా జరిగాయి. మనం కూడా కొన్ని వీడియోలు చెప్పుకున్నాం. అదొక బాబుత్. ఇక్కడైతే అమ్మాయిలు కూడా ఇక్కడ ఏమి లేరు, పైగా ఏమేమి దగ్గరలో ఎవరితోనో అఫైర్ పెట్టుకుని తిరగడం కూడా ఏం లేదు, చాటింగ్ మాత్రం చేస్తుంది. సో దాన్ని వీళ్ళు సైలెంట్గా ఉండిపోయి ఉంటే గొడవ లేదు. దాన్ని పోనీ ఆమెకు చెప్పి ఆమెను మార్చడానికి ట్రై చేయడం వరకు కూడా తప్పు లేదు అనుకుందాం. తమ అభిప్రాయాలు తాము చెప్పచ్చు, ఆమె మారినప్పుడు ఆమె వదిలేయచ్చు. కానీ ఆమెని చంపేసే స్థాయికి వెళ్ళి ఫైనల్గా వీళ్ళకి ఏమైంది, ఇప్పుడు కెరీర్ ఖచ్చితంగా శిక్ష పడుతుంది, ఇది కెరీర్ పాడైంది, వాళ్ళకి రేపు పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా ప్రాబ్లమే. అంటే ఒక నీకు నచ్చని అంశాన్ని ఎలా డీల్ చేయాలి అనే దగ్గరే ఈ మధ్య కాలంలో చాలా క్రైమ్ జరుగుతుంది. నీకు ఒక వ్యక్తి చేసే పనులు నచ్చనప్పుడు నువ్వు దూరం అవ్వచ్చు, తల్లిని డిజోన్ చేసుకోవచ్చు. వీళ్ళిద్దరు నీకు ఇంకా మాకు నీకు సంబంధం లేదు, మాకు నచ్చినట్టు నువ్వు ఉండట్లేదు, నీ దారి నీది మా దారి మాదని వెళ్ళిపోవచ్చు. ఆప్షన్ ఉంది వాళ్ళకి. కానీ వాళ్ళకి ఒక అంటే తమ మాట వినలేదు అనే కోపంతో ఎక్కువగా మనం గమనిస్తుండేది ఈ మధ్యకాలంలో, దీని మీద కొంత స్టడీస్ కూడా జరిగాయి. ఏంటంటే సింగిల్ ఉమెన్, సింగిల్ మదర్ ఉన్నప్పుడు, సింగిల్ ఫాదర్ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ రావు, కానీ సింగిల్ మదర్ ఉన్నప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలు సింగిల్ మదర్ మాట వినకపోవడం అనేది ఎక్కువ కేసుల్లో మనకు కనబడుతుంది. అంటే ఆమె మీద తక్కువ అభిప్రాయం ఉండడం, మదర్ మీద, సింగిల్ మదర్ని కేర్ చేయకపోవడం, ఫాదర్ పట్ల భయము భక్తి ఇవన్నీ ఉంటాయి. కానీ మదర్ వచ్చేసరికి ఆమె మీద వీళ్ళకి చాలా తక్కువ అభిప్రాయం ఉంటుంది. రెండోది, మదర్స్ బాగా చదువుకోకుండా వీళ్ళు కొంత చదువుకుంటారు కదా, ఈమెకి అజ్ఞానని, నాలెడ్జ్ లేదని, ఈమెకి ఏ విషయాలు అర్థం కాదని, ఇలాగా ఆమెను అబ్యూజ్ చేయడం, ఆమె మాట వినకపోవడం, నువ్వేంటి నన్ను కంట్రోల్ చేయడం అనే ధోరణి రావడం, రివర్స్లో వీళ్ళే కంట్రోల్ చేసి రావడం, వాళ్ళ సెక్సువాలిటీని కూడా వీళ్ళే డిసైడ్ చేయడం, కంట్రోల్ చేయడం అనేది ఈ ధోరణి మనకు బాగా కనబడుతుంది. సో ఒక పక్కేమో చాటింగ్లు, అవకాశాలు సింగిల్ ఉమెన్కి పెరిగాయి తమ అఫైర్లు పెట్టుకోవడానికి ఇవన్నీ. రెండో వైపు ఏమో ఇంకా మారని ఫ్యూడల్ విలువలు, ఈ ప్యాట్రియార్కల్ కల్చరు, దీని దీనికి దీనికి మధ్య ఘర్షణలో ఆ ఘర్షణ అనేది క్రైమ్కి దారితీయడం అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది.